కళ్యాణదుర్గం నియోజకవర్గ రైతులకు శుభవార్త. మన కళ్యాణదుర్గంలో శివశక్తి గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ఒకటైన పుష్కల్ ఆగ్రోటెక్ లిమిటెడ్ రీటైల్ అవుట్లెట్ నేడు కళ్యాణదుర్గంలో గ్రాండ్గా ప్రారంభించారు. శివశక్తి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ CEO K Narasimha గారు కళ్యాణదుర్గంలో పుష్కల్ ఆగ్రోటెక్ రీటైల్ అవుట్లెట్ను కొల్లాపురమ్మ గుడి దగ్గర కళ్యాణదుర్గంలో నేడు ప్రారంభించారు. ప్రారంభోత్సవ సందర్భంగా రైతన్నలతో సమావేశం నిర్వహించి అక్కడ భోజన కార్యక్రమాన్ని కూడా పుష్కల్ ఆగ్రోటెక్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో అక్కడ రైతుల కోసం ఏర్పాటు చేశారు. మీ పంట పుష్కలంగా ఎదగటానికి, అధిక దిగుబడి రావటానికి వాడండి పుష్కల్ ఆగ్రోటెక్ వారి నాణ్యమైన సేంద్రియ ఎరువులు మరియు ఆగ్రో కెమికల్స్. తెలివైన రైతుల ఎంపిక పుష్కల్ వారి ఎరువులు. శివశక్తి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ 29 సంవత్సరాలుగా విశేష సేవలను రైతులకు అందిస్తూ రైతుల యొక్క పురోగతి మరియు వారి ఆర్థిక అభివృద్ధికి ఎంతో కృషి చేసింది. వారి పుష్కల్ ఆగ్రోటెక్ లిమిటెడ్ వారి రీటైల్ అవుట్లెట్ ఇప్పుడు మన కళ్యాణదుర్గంలో కూడా ప్రారంభించారు. వీరి యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా రైతులకు నూతన వ్యవసాయంపై ఎంతో శ్రద్ధ ఉంచి కొత్త ప్రయోగాలకు శ్రీకారం చుట్టి రైతులకు మంచి చేయడానికి ముందుండే పుష్కల్ వారి ఆగ్రోటెక్ ఉత్పత్తులు ఇప్పుడు మన కళ్యాణదుర్గంలో రైతులకు చాలా తక్కువ ధరకే లభిస్తాయని శివశక్తి గ్రూప్ ఆఫ్ కంపెనీ CEO Shri Narasimha Rao గారు తెలియజేశారు. అన్ని రకాల పంట వ్యవసాయ సమస్యలకు పరిష్కారం చూపే పుష్కల్ ఎరువులు మరియు వాటి మందులు చాలా తక్కువ ధరకే మీకు లభిస్తాయి. మీ పంటకు బంగారు భవిష్యత్, తక్కువ ధరకే ఎక్కువ దిగుబడి, మీ పంట సంరక్షణ ఆయుధం పుష్కల్ వారి ఆగ్రో ఎరువుల మందులు మన కళ్యాణదుర్గంలో కొల్లాపురమ్మ గుడి వద్ద కళ్యాణదుర్గం నందు మీకు అందుబాటులో ఉన్నాయి. రైతులందరికీ ఇదే మా స్వాగతం, సుస్వాగతం. పుష్కల్ లిమిటెడ్ రీటైల్ అవుట్లెట్ కళ్యాణదుర్గం నందు నాణ్యమైన ఎరువుల ఉత్పత్తులతో పాటు రైతులకు కావలసిన ఆగ్రో కెమికల్స్, సేంద్రియ జీవన ఎరువులు అందించడమే కాకుండా రైతులకు కావలసిన పంట విషయాలను పూర్తిగా రైతులకు అర్థమయ్యే విధంగా తెలియచేసి పంటలను ఆశించే చీడ పురుగుల అరికట్టకు కావలసిన విషయాలన్నీ తెలియచేస్తూ ఇక్కడే రీటైల్ అవుట్లెట్ నందు ఆఫీసర్స్ మరియు రైతుల పంటలపై అవగాహన కలిగిన ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడే ఉంచి క్షేత్రస్థాయిలో పరిశీలించి తగు నివారణ చర్యలు తెలుపుటకు మా ఫీల్డ్ ఆఫీసర్లను కూడా కళ్యాణదుర్గంలో నియమించడం జరిగిందని జనరల్ మేనేజర్ కె శివసాగర్ బాబు తెలిపారు. కళ్యాణదుర్గంలో పుష్కల్ ఆగ్రోటెక్ రీటైల్ స్టోర్ను ప్రారంభించడం ఎంతో సంతోషకరంగా ఉందని, రైతులకు పంటలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించి తక్కువ ధరకే నాణ్యమైన ఎరువులు అందించడమే మా లక్ష్యమని స్టోర్ మేనేజర్ శ్రీ జగదీష్ గారు కూడా తెలిపారు. తెలివైన రైతుల ఎంపిక, 30 సంవత్సరాల విశేష అనుభవం గల మా శివశక్తి గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ఒకటైన పుష్కల్ ఆగ్రోటెక్ లిమిటెడ్ వారి ఎరువులు మరియు సేంద్రియ జీవన ఎరువులు, ఆగ్రో కెమికల్స్ అన్నీ కూడా ఇప్పుడు మన కళ్యాణదుర్గంలో తక్కువ ధరకే మీకు అందుబాటులో ఉంటాయని కంపెనీ CEO Shri Narasimha Rao గారు కూడా తెలియజేశారు.
నమస్కారం అండి, అందరికి కూడా నమస్కారం.
విలేకరుల మిత్రులకు, అట్లానే రైతు సోదరులకు అందరికీ నమస్కారం. మనం శివశక్తి గ్రూప్ వచ్చేసి ఒక 3 నెలలు తక్కువ 30 సంవత్సరాల నుంచి మార్కెట్లో ఉంది. ఇది 30వ సంవత్సరం జరుగుతుంది. 30వ సంవత్సరం జరుగుతుంది అనమాట. మాకు కంపెనీకి బిజినెస్లు ఉండే కానీ ఇది ఒక్కటే బిజినెస్, ఇంకా వేరే బిజినెస్ లేవు, ఒక్కటే బిజినెస్. ఈ ఒక్క బిజినెస్ తోటే ఇండియా వైజ్గా అన్ని రాష్ట్రాల్లో అస్సాం దగ్గర నుంచి ఇటు పంజాబ్, ఇటు గుజరాత్ కానీ, మధ్యప్రదేశ్ కానీ, ఒరిస్సా కానీ, ఛత్తీస్గఢ్ కానీ, జార్ఖండ్ కానీ, బీహార్ కానీ, ఉత్తరప్రదేశ్ కానీ, కర్ణాటక పక్కనున్న మన కర్ణాటక కానీ, అట్లానే తెలంగాణ కానీ, మహారాష్ట్ర కానీ, అన్ని రాష్ట్రాల్లో 30 సంవత్సరాల నుంచి మనం శివశక్తి గ్రూప్ ద్వారా, మీకు తెలిసిన నవభారత కంపెనీ ద్వారా ఈ బిజినెస్ చేయటం జరిగింది. ఇది షాపు మరి ఇన్నాళ్ళు చేస్తున్నారు కదా, ఇప్పుడు షాప్కి ఎందుకు వచ్చారు, షాపులు ఎందుకు పెడుతున్నారు అనేది కొంతమందికి రావచ్చు. షాపులు ఎందుకు పెడుతున్నామంటే ముఖ్య ఉద్దేశం రెండు విషయాల్లో ఈ షాపులు పెట్టడం జరుగుతుంది. ఒకటి వచ్చేసి రైతు చెంతకి, రైతు దగ్గరికి ఒక కంపెనీ వాళ్ళు వస్తున్నారు అంటే ఆ కంపెనీ ప్రోడక్ట్లో దమ్ముంటేనే రైతు దగ్గరకు వస్తారు. ఆ ప్రొడక్ట్లో క్వాలిటీ ఉంటేనే, ఆ ప్రొడక్ట్లో నాణ్యత ఉంటేనే రైతు దగ్గరకు వచ్చి షాప్ పెట్టే శక్తి ఉంటుందన్నమాట ఏ కంపెనీ అయినా. ఎందుకంటున్నానంటే ఈ కంపెనీ యాజమాన్యం కావచ్చు, ఈ కంపెనీ సీనియర్స్ అందరూ కూడా రైతు ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళే. ఈరోజు ఈ సూటు బూటు వేసుకోవచ్చు, ఈ మొత్తం తీసేసి లుంగి బన్నీ మేనే తిరుగుతుంటాం పొలం పోయినప్పుడు. ఈ సూటు బూటు వేసుకొని పోలేం కదా, మేము పొలం పోయి తిరిగి చూసేవాళ్ళమే. అంటే చేయలేకపోవచ్చు ఇప్పుడు, బట్ పొలానికి వెళ్ళి చూస్తూనే ఉంటాం. అంటే ఒకసారి మా R&Bలో, ఒకసారి R&Dలో టెస్ట్ చేస్తాం ప్రోడక్ట్ని. ఆ చేసిన ప్రోడక్ట్ రెండో టెస్ట్ వచ్చేసి ఏ ప్రోడక్ట్ అయినా మా కంపెనీ సీనియర్స్ యొక్క వ్యవసాయ భూముల్లో, పంటల్లో ఇంకొకసారి రెండోసారి టెస్ట్ చేసిన తర్వాతనే ఇది నాణ్యతగా ఉన్నప్పుడే మనం రైతు చెంతకి, రైతు దగ్గరకు తీసుకొస్తున్నాం అనమాట. ఈ క్వాలిటీ ప్రోడక్ట్ ఇస్తున్నాం కాబట్టి ఈ షాపు ద్వారా ఇవ్వాలని కంపెనీ నిర్ణయించింది. అట్లానే రెండో విషయం ఏంటంటే కంపెనీకి రైతుకి మధ్య దళారులు లేకుండా, మధ్య ఎవరూ లేకుండా ఓ 100 రూపాయలు 10 రూపాయలు తక్కువకి 100 రూపాయల ప్రోడక్ట్ అనుకో, 10 రూపాయలు తగ్గించి 90 రూపాయలకే ఇద్దాము అంటే 10% తక్కువకే రేటు. ఇంకా డిస్కౌంట్లు అయ్యి ఆ మాటలు చెప్పాలని అనిపించట్లా. ఎవరు డిస్కౌంట్ ఇచ్చినా ఎవరు ఇచ్చేసినా రేటు ఎక్కువ పెంచుతారు, డిస్కౌంట్ అంటారు. ఆ టైప్ ఏం కాదు మనది. రేటు కూడా అందుబాటు రేట్లో మార్కెట్ తోటి పోల్చుకున్నప్పుడు, ఇంకొక కంపెనీ తోటి పోల్చుకున్నప్పుడు, ఇదే కంపెనీ ఇదే షాపులో పుష్కల్ అగ్రిటెక్లో మిగతా అన్ని కంపెనీలు కూడా బేర్ కానీ సింజెంటా కానీ ఇంకొక అన్ని కంపెనీలు ప్రొడక్టులు కూడా ఉంటాయి. అర్థమైందండి? అర్థమైందా? మిగతా కంపెనీ ప్రొడక్టులు కూడా ఉంటాయి. మీకు అవి కావాలన్నా మీరు తీసుకోవచ్చు. అట్లానే నవభారత్, శివశక్తి మా కంపెనీ ఓన్ ప్రొడక్టులు కూడా ఉంటాయి అన్నమాట. ఏవి కావాలన్నా మీరు తీసుకోవచ్చు. అన్నీ సప్లై చేయడానికే మనం ఇక్కడ అవుట్లెట్ ఓపెన్ చేయటం జరుగుతుంది.
ఈఓ గారు చెప్పినట్టు ఈ పుష్కల్ ఆగ్రోటెక్ లిమిటెడ్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే, 1996 సెప్టెంబర్ 2లో మా కంపెనీ ప్రారంభించడం జరిగింది. అంటే 29 సంవత్సరాల క్రితం మా కంపెనీ ప్రారంభించాము తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో. ఈ 1996 నుంచి ఈ రోజు వరకు కూడా 29 సంవత్సరాల నుంచి కూడా మేము ఎప్పుడు కూడా రైతులకు నాణ్యమైన ఉత్పత్తులు అందించడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ పుష్కల్ రూపంలో, అంటే పుష్కల్ ఉద్దేశం ఒకటేనండి, ప్రతి గడప గడపకి పుష్కల్ ఉత్పత్తులు వెళ్ళాలి. రెండవటి, మొదటిది ప్రతి గడప గడపకి పుష్కల్ ఉత్పత్తులు వెళ్ళాలి. రెండవది వచ్చేసి ప్రతి రైతు అవసరాన్ని తీర్చాలి. ప్రతి రైతు ఆయనకు కావాల్సిన ప్రతి పంటకు అవసరాలు తీర్చాలి. మూడోది, రైతును ఆర్థికంగా మన వంతు మన సహాయం చేయాలి. ఎందుకంటే మాకు 29 సంవత్సరాలు ఇప్పుడు సార్ చెప్పినట్టు మీ గురించి, మా సిఇఓ గారి గురించి మీకు తెలియదు. ఈయన చిల్లీ పండిస్తాడు, ఇప్పుడు వరకు కూడా ప్యాడీ పండిస్తారు పల్నాడు జిల్లా. ఇప్పటికి కూడా వరి పండిస్తారు, పత్తి వేస్తారు, మిరపకాయ వేస్తారు. కాబట్టి పొలంలోకి పోకపోవచ్చు. దాదాపు 30 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు కూడా వ్యవసాయం చేసి తర్వాత ఆర్గనైజేషన్లో రావడం జరిగింది. మేము ఇక్కడ ఉన్న అందరం కూడా రైతు బిడ్డలమే, రైతు పిల్లలమే. ఇక్కడ ఉన్న మా జగదీష్ కానీ, మా భాను నాయక్ కానీ, మా శ్రీను, వీళ్ళందరూ కూడా 15 సంవత్సరాల నుంచి మేము కలిసిమెలిసి పనిచేస్తున్నాము. అయితే ఈ 29 సంవత్సరాలు ఏంటంటే మేము కూడా ఆర్థికంగా మమ్మల్ని రైతు ఒక స్థాయికి తీసుకొచ్చాడు. అంటే న్యూట్రియన్స్ కానీ, మైక్రో న్యూట్రియన్స్ కానీ, పురుగు మందులు కానీ, గడ్డి మందులు కానీ, తెగులు మందులు కానీ, సూక్ష్మ పోషకాలు కానీ, వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ కానీ, జీవన ఎరువులు కానీ, సేంద్రియ ఎరువులు కానీ, మీరు ఎప్పుడు లైక్ చేస్తారు కదా, ప్రోము, సిఎంఎస్, పొటాషు, ఇవన్నీ కూడా అండి మేము మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇండియాలో 13 ప్లేస్లో మనకు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది. మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి ఇన్ని సంవత్సరాలు రైతు మాకు అండగా నిలబడ్డాడు. ఆ రైతుకి మనం ఇక్కడి నుంచి అండగా నిలబడాలి అని మా కంపెనీ ఇది సెకండ్ ఇన్నింగ్ లాగా అనుకోండి. ఇక్కడి నుంచి ప్రతి రైతుకి ఇప్పుడున్న మార్కెట్లో ఉన్న ధరల కంటే కూడా కొంచెం తగ్గించి, ఎందుకంటే డైరెక్ట్ మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి మన స్టోర్స్కి వస్తాయి, స్టోర్స్ నుంచి డైరెక్ట్ రైతుకు వస్తాయి. ఇంకా మధ్యలో ఇంకా ఎవరు ఉండరు. మిగతా ఫర్టిలైజర్ షాప్స్ అంటే డిఫరెంట్, ఏ కంపెనీ నుంచి వస్తాయి, అక్కడి నుంచి డీలర్ నుంచి డిస్ట్రిబ్యూటర్ నుంచి డీలర్కి, డీలర్ నుంచి రైతుకి, అంటే మూడు స్థాయిలో ప్లేస్లు మారిద్ది. బట్ ఇక్కడ ఏంటంటే డైరెక్ట్ మా మ్యానుఫ్యాక్చరింగ్, మా సొంత ప్రొడక్షన్, ఇక్కడ ఉన్న అన్ని ప్రోడక్ట్లు కూడా 152 రకాల ప్రోడక్ట్లు అన్నీ కూడా మా సొంత ప్రొడక్షన్. ఆ ప్రొడక్షన్ నుంచి మన పుష్కల్ స్టోర్కి, పుష్కల్ స్టోర్ నుంచి మనం డైరెక్ట్ రైతులకి. ఇంతకుముందు మనం 1200 బ్యాగ్ ఇచ్చిన బ్యాగులు కూడా ఈరోజు 800, 900కి ఇస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మనం డైరెక్ట్గా మధ్యలో ఇంకెవరు లేకుండా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి స్టోర్కి, స్టోర్ నుంచి పుష్కల్కి, స్టోర్ నుంచి ఫార్మర్కి. కాబట్టి సో ఈ అవకాశాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాలి.
కానీ మీకు ఏ డౌట్ ఉన్నా, ఏ సమస్య ఉన్నా, మీకు ఏం ముందు కావాలన్నా కూడా మీకు అందుబాటు చేయగలం. మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, పొలంలో ఎటువంటి క్రాప్స్ ఏమైనా ఉన్నా కూడా మేము అన్ని రకాలుగా మీకు సహకరిస్తాము. కావాలంటే మేము ముందు ముందు మీకు సాయిల్స్ టెస్టింగ్ ఇట్లా చాలా రకాల ప్లానింగ్లో ఉన్నాం. మీకు హెల్ప్ఫుల్గా మీ భూములు సాయిల్ టెస్టింగ్ మిషన్ పెట్టాలని, తర్వాత రైతులకి ఎన్నో రకాల.